오늘 말씀은 성경을 배워 알기를 원하노라라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 하겠습니다.
ఈరోజు రండి మీరు పరిశుద్ధ గ్రంథమును నేర్చుకుని గ్రహించవలెనని నేను కోరుచున్నాను అనే అంశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం. మనం దేవుడిని, దేవుని నియమాలను మరియు పరలోక మార్గాన్ని సరిగ్గా తెలుసుకోవాలంటే మనం తప్పక పరిశుద్ధ గ్రంథాన్ని అధ్యయనం చేయాలి.
우리 하나님을 올바르게 알고 또 하늘 가는 법을, 하나님의 그 법도를 배우려면 성경을 배워야 되겠습니다. 성경을 알지 못하는 사람이 하나님의 법도 알 수 있을까요?
పరిశుద్ధ గ్రంథమును అర్థం చేసుకోని వారు దేవుని నియమాలను తెలుసుకోగలరా? పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయని వారు తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యొక్క ఉనికిని గ్రహించగలరా?
성경을 배워보지 아니하는 사람이 하나님 아버지가 계신지 어머니가 계신지 알 수 있을까요? 성경을 배워보지 않은 사람이 하나님 나라가 영화로운 세계인지 알 수 있을까요?
పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయని వారు దేవుని రాజ్యము యొక్క మహిమను గ్రహించగలరా? లేదు. ఇందువల్లే మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయవలెను.
성경을 배워야 해요. 우리가 사마리아 땅끝까지 이 복음을 지금 전하러 다니는 것도 성경을 사실은 가르치러 다니는 거 아니겠습니까?
మనం సమరియా మరియు భూదిగంతముల వరకు సువార్తను ప్రకటించినప్పుడు మనం ప్రజలకు పరిశుద్ధ గ్రంథం గురించి తెలియజేస్తాము కదా. మనం చేపట్టుచున్న కార్యము చాలా సులభమైనది.
우리가 지금 하고 있는 일은 아주 간단합니다. 성경을 가르치는 직무가 우리가 하고 있는 겁니다.
మనం చేపట్టే బాధ్యత అనగా పరిశుద్ధ గ్రంథమును బోధించుటయే.
먼저 진리를 받은 사람들이 나중에 진리 받은 사람들에게 성경을 가르칠 줄 아는, 성경을 알려줄 줄 아는 그런 우리 모두가 반드시 되셔야 되겠습니다.
మొదట సత్యమును పొందుకున్నవారు తర్వాత వచ్చేవారికి పరిశుద్ధ గ్రంథమును ఎలా బోధించాలో తెలుసుకోవలెను. అయితే మనమెందుకు పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయవలెను?
그럼 왜 우리가 성경을 배워야 됩니까?
పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయడం ద్వారా అందులో మనం ఏమి కనుగొనగలము?
성경을 상고하면 그 속에 뭘 발견할 수 있습니까?
మనం దేవుడిని, నిత్య జీవమును మరియు పరలోకమునకు గల మార్గమును కనుగొనగలము.
영생을 발견할 수 있고 하나님을 발견할 수 있고 천국 길을 발견할 수 있습니다. 그래서 요한복음 5장에서 너희가 성경에서 영생 얻는 줄 생각하고 성경을 상고하라.
యోహాను 5వ అధ్యాయములో లేఖనములయందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు పరిశోధించుచున్నారు అని వ్రాయబడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథమును శ్రద్ధగా అధ్యయనం చేయవలెను.
열심히 배우고 살피라는 얘기죠. 그래서 우리가 성경을 배우고 상고해야 될 이유가 바로 그런 가운데 있습니다.
ఈ కారణము వల్లనే మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేసి నేర్చుకోవలెను.
하나님을 알 수 있고 또 하나님의 법도를 또 배울 수 있고 천국을 알 수 있기 때문에 성경을 열심히 상고하라는 교훈의 말씀을 주셨습니다.
దేవుడు మనలను పరిశుద్ధ గ్రంథమును పరిశోధించుడని చెప్పారు. తద్వారా మనం దేవుణ్ణి, తన నియమాలను మరియు పరలోక రాజ్యమును గ్రహించగలము.
그리고 성경은 또한 우리에게 어떤 지혜를 제공한다고요?
ఇంకనూ పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు ఏ విధమైన జ్ఞానము ఇవ్వబడగలదు?
구원에 이르는 지혜까지 성경에서 제공을 하니까 그래서 또 성경을 배워야 된다는 것입니다.
మన ఆత్మలను రక్షణ వద్దకు నడిపించేది జ్ఞానము. కాబట్టి మనం ఖచ్చితంగా పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయవలెను.
사도 바울은 여러 많은 도시마다 전도를 하러 다녔습니다만 베레아라는 한 지역에 가보니까 데살로니가 사람들보다는 베레아 사람들이 훨씬 더 사람들의 그 성정이 신사적이었다는 사실을 알게 되었습니다.
అపొస్తలుడైన పౌలు ప్రకటించుటకు అనేక పట్టణాలకు ప్రయాణించెను. కాని అతడు బెరయ అనబడే ప్రాంతాన్ని దర్శించినప్పుడు బెరయ ప్రజలు తెస్సలోనికయుల కంటే ఘనులు అని అతడు తెలుసుకున్నాడు. బెరయ యొక్క ప్రజలు స్వభావమందు చాలా సౌమ్యంగా ఉండెను, ఎందుకనగా వారు పరిశుద్ధ గ్రంథము ఏమి చెప్పెనో జాగ్రత్తగా పరిశీలించి ప్రతిరోజూ దానిని అధ్యయనం చేశారు.
이 사람들은 굉장히 신사적이었습니다. 성경 말씀이 과연 그러한가 그러하지 않는가 날마다 성경을 통해서 살피고 성경을 배운 사람들이었기 때문에 사도 바울은 그들이 신사적인 사람이다, 이렇게 또 사도행전 17장에서 기록하고 있습니다.
కాబట్టి అపొస్తలుడైన పౌలు అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయములో వారు ఘనులైయుండిరి అని చెప్పెను.
또한 고린도전서 10장, 11장, 12장에 기록된 그 내용의 말씀을 보면 너희가 성경을 알지 못하기를 내가 원치 않는다.
మనం 1 కొరింథీయులు 10, 11 మరియు 12వ అధ్యాయములలోని వాక్యములను చూసినప్పుడు అది మీరు పరిశుద్ధ గ్రంథము గురించి ఎరుగకుండా ఉండకూడదని నేను కోరుచున్నాను.
성경은 꼭 알아야 된다.
మీకు పరిశుద్ధ గ్రంథమును తప్పక ఎరుగవలెను కనుక మీరు దానిని అధ్యయనం చేయవలెను అని సెలవిస్తుంది.
그러니 꼭 배워야 된다. 이런 내용을 10장, 11장, 12장에 여러 번 기록하고 있습니다.
ఇది 10, 11 మరియు 12 అధ్యాయాలలో వరుసగా ప్రస్తావించబడెను.
그렇지만 성경을 배우는 데 있어서 자기 임의대로 성경에서 가르치지 않는 다른 어떤 쪽으로 엉뚱하게 성경을 풀이해서는 또 안 된다고 되어 있죠.
ఏమైనా మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయనప్పుడు పరిశుద్ధ గ్రంథము నిజానికి ఏమి బోధిస్తున్నదో దానికి విరుద్ధంగా మన స్వంత మార్గంలో పరిశుద్ధ గ్రంథమును ఎన్నటికీ వివరించకూడదు.
베드로후서 3장 14절의 말씀 보겠습니다.
రండి 2 పేతురు 3వ అధ్యాయం 14వ వచనం చూద్దాం. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్తపడుడి.
그러므로 사랑하는 자들아, 너희가 이것을 바라보며 주 앞에서 점도 없고 흠도 없이 평강 가운데 나타나기를 힘쓰라.
మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి.
또 우리 주의 오래 참으심이 구원이 될 줄로 여기라. 우리 사랑하는 형제 바울도 그 받은 지혜대로 너희에게 이같이 썼고 또 그 모든 편지에도 이런 일에 관하여 말하였으되 그 중에 알기 어려운 것이 들어있으니 무식한 자들과 굳세지 못한 자들이 다른 성경과 같이 그것도 어찌한다거늘 억지로 풀다가 스스로 멸망에 이르나니라.
అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు వ్రాసియున్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులును అస్థిరులైన వారును వారు ఏమి చేయును? తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయవలెను. ఏమైనా మనం పరిశుద్ధ గ్రంథమును మన స్వంత మార్గంలో వివరించవలెనని లేదా వక్రీకరించవలెనని దీని అర్థం కాదు.
성경을 배우라고 했는데 성경을 본인이 억지로 연구해가 풀라고 하는 뜻은 아닙니다. 이 성경은 수십 번, 수백 번, 수천 번을 읽는다 할지라도 이 성경의 진정한 그 감춰진 뜻을 사람의 어떤 능으로 다 발견할 수 없기 때문에 누구에게 배워야 된다고
మనిషి యొక్క సామర్థ్యంతో ఒకరు పరిశుద్ధ గ్రంథమును వందల లేదా వేల మార్లు చదివినా అందులో దాగియున్న దేవుని చిత్తమునంతా మనం కనుగొనలేము. ఈ కారణము వల్ల మనం ఎవరి నుండి పరిశుద్ధ గ్రంథమును నేర్చుకోవలెను? మీకా 4వ అధ్యాయం ప్రకారం ఆయన తన మార్గములను మనకు బోధించును, ఆయన బోధనలను స్వీకరించిన మనము ఆయన మార్గములలో నడుచుకుందుము.
미가서 4장에 보면 그가 그 도로 우리에게 가르치시리니 배움받은 우리는 그 길대로 행하리라 하고 되어 있습니다.
దేవుడే స్వయంగా బోధనలను మానవాళికి అందించిన విధంగా మనం వాటిని నేర్చుకోవలెను.
하나님께서 오셔서 인류에게 가르쳐 주신 그 내용을 그대로 배워야 되겠습니다. 그걸 배우라고 하는 것입니다.
మనం నేర్చుకోవాలని దేవుడు కోరుచున్నది అదే.
배우라고 하니까 이렇게 연구하고 연결해서 이런저런 어떤 이상한 교리를 만들어내도 되는 것인가?
దేవుడు మనలను నేర్చుకోమని చెప్పినప్పుడు మనం వచనాలను కలపడం ద్వారా ఏదో వింతైన సిద్ధాంతాన్ని సృష్టించవచ్చని దీని అర్థమా?
그건 결코 아닙니다.
ఖచ్చితంగా కాదు. మనం దేవుని నుండి మాత్రమే నేర్చుకోవలెను.
하나님께 배워야 됩니다. 그래서 미가서 4장에 보면 말미에 그가 그 도로 우리에게 가르치신다고 해요.
ఇందువల్లే మీకా 4వ అధ్యాయములో అంత్యదినములలో ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును అని సెలవిస్తుంది.
그 가르침을 우리가 배워야 됩니다.
అనగా మనం దేవుని నుండి దేవుని బోధనలను నేర్చుకోవాలని అర్థం.
왜냐하면 우리 하나님께서 많이 영원한 천국에 우리가 나아갈 수 있는 그 길을 또 열어주시고 하나님만이 우리를 영원한 천국으로 또 들어갈 수 있도록 그 손잡아서 길을 인도하실 수 있는 권능이 하나님께 있기 때문 아니겠습니까?
అది ఎందుకనగా మనం నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు దేవుడు మాత్రమే మార్గమును తెరవగలరు. మనలను అక్కడికి నడిపించే సర్వశక్తి దేవుడు మాత్రమే కలిగియున్నారు. మనం దేవుని బోధనలన్నిటినీ ఒకదానిగా కలిపినప్పుడు మనం దానిని సువార్త అని పిలవగలము.
이런 하나님의 모든 가르침을 우리는 하나로 묶어서 표현할 때 복음이라고 이렇게 표현하고 있습니다. 그 복음을 많은 사람들이 배워야 돼요.
ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథం ద్వారా సువార్తను నేర్చుకోవలెను.
성경을 통해서 그것을 배워야 되겠고, 그 복음을 많은 사람들에게 빨리 전하는 이 사명이 마지막 우리 시대에 우리에게 있다는 것을 다시 한번 명심하시고 갈라디아서 1장 열어보도록 합시다.
కాబట్టి ఈ యుగంలో అనేక మందికి ఈ సువార్తను అందించే కార్యము మనకు ఇవ్వబడెను. రండి గలతీయులు 1వ అధ్యాయము వద్దకు వెళ్ళటం ద్వారా ఈ కార్యమును మన మనస్సులలో మరొకసారి లిఖించుకుందాం. రండి గలతీయులు 1వ అధ్యాయం 6వ వచనం చూద్దాం.
갈라디아서 1장 6절의 말씀,
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకాశ్చర్యమగుచున్నది.
그리스도의 은혜로 너희를 부르신 이를 내가 채송했더나 다른 복음 쫓는 것을 내가 이상히 여긴다 했습니다. 여기에서 복음이라고 하는 것은 마가복음 1장 1절에 보면 예수 그리스도의 복음의 시작이라 하시면서 그리스도의 그 모든 가르침과 행하신 행적과 이런 것이 복음으로서 분류되어 있고 나열이 되어 있습니다.
ఇక్కడ సువార్త అనగా ఏమిటి? మనం మార్కు 1వ అధ్యాయం 1వ వచనం చూసినప్పుడు అది యేసు క్రీస్తు గురించిన సువార్త యొక్క ప్రారంభం అని సెలవిస్తుంది. క్రీస్తు యొక్క బోధనలు మరియు కార్యములన్నీ సువార్తగా ఎంచబడెను.
근데 성경을 배우지 못한 사람들은, 성경을 배워보지 못한 사람들은 오늘날 교회 가면 교회에서 행하는 모든 것이 전부 다 복음에 입각해서 그런 어떤 예배가 이루어지고 복음에 입각해서 모든 행사가 이루어지는 줄로 알고 있습니다.
ఏమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథమును ఎన్నడూ అధ్యయనం చేయని ప్రజలు ఈ రోజులలో సంఘాలలో నిర్వహించబడే ఆరాధన సేవలు మరియు కార్యక్రమాలన్నీ సువార్త ప్రకారంగా జరుగుతాయని పొరపాటుగా ఊహించుకుంటారు. వారెన్నడూ పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయరు గనుక వారు పొరపాటు పడుచున్నారు.
성경을 안 배워봤기 때문입니다.
వారు అధ్యయనం చేయలేదు కాబట్టి మనం మీరెందుకు యేసు నామంలో ప్రార్థిస్తారు అని అడిగినప్పుడు వారు మేము యేసును విశ్వసించే సంఘస్థులము కాబట్టి ఆయన నామంలో ప్రార్థించవలెను అని సమాధానమిస్తారు.
성경을 배우지 않으니까 왜 예수 이름으로 기도합니까? 물어보면 그야 교회가 예수 믿는 교회니까 예수 이름으로 기도하는 거 아니겠습니까? 우리는 어떻습니까?
మన సంగతేమిటి?
예수님 오시기 전에 그 구약시대 성도들은 여호와 이름으로 기도했는데 왜 지금 이 시대는 예수 이름으로 많은 사람들이 기도를 할까요?
యేసు రాకముందు పాత నిబంధన సమయాలలోని పరిశుద్ధులు యెహోవా నామంలో ప్రార్థించారు. కాని ఈ యుగంలో ప్రజలు ఎందుకు యేసు నామంలో ప్రార్థిస్తారు? కారణం మనకు తెలుసా లేదా?
그 이유를 우리가 압니까 모릅니까?
ప్రతి యుగములోని రక్షకుడు మరియు క్రొత్తపేరు గురించి అధ్యయనం చేసిన ప్రతి ఒక్కరికి సమాధానం తెలుసు.
시대별 구원자와 새 이름을 배운 사람들은 다 알 수 있겠죠. 저절로 다 알게 되어 있습니다.
వారు వెంటనే సమాధానాన్ని గ్రహించగలరు.
여러분, 성경을 공부하는 것은 이 시대에 너무나도 중요한 일입니다.
సోదర సోదరీలారా, ఈ యుగంలో పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయటం చాలా ముఖ్యమైనది.
또 성경에 대한 배움, 가르침을 주신 그 내용을 우리는 공부하고 거기에 열심을 내어서 말씀을 말로 통해서 사마리아 땅끝까지 다 전할 수 있는 여러분 제가 꼭 되셔야 되겠습니다.
కాబట్టి దేవుడు మనకు బోధించిన దానిని మనం శ్రద్ధగా అధ్యయనం చేయాలి మరియు ప్రకటించే మన సామర్థ్యాన్ని పదును పెట్టుకోవాలి. తద్వారా మనం దేవుని బోధనలన్నిటినీ సమరయ మరియు భూదిగంతముల వరకు చేరవేయగలము.
예.
7వ వచనము.
7절입니다. 다른 복음은 없나니 다만 어떤 사람들이 너희를 교란하여 그리스도의 복음을 어떻게 한다고요?
అది మరియొక సువార్త కాదుగాని క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. ఏమి చేయవలెను?
예. 아니, 그리스도의 복음이 있는데 그리스도의 복음 아닌 다른 것을 변경시키려고 하네.
క్రీస్తు యొక్క సువార్తను స్వీకరించుటకు బదులుగా ప్రజలు దానిని వక్రీకరించుటకు ప్రయత్నిస్తున్నారు.
열심히 우리가 더 공부해야 되겠고 우리 하나님께서 가르쳐 주신 그 말씀에 참여할 줄 아는 우리가 되어야 되겠죠.
అయితే మనం పరిశుద్ధ గ్రంథమును శ్రద్ధగా అధ్యయనం చేసి దేవుడు మనకు ఇచ్చిన మంచి బోధనలను అంగీకరించకూడదా?
8절에 계속 봅니다.
రండి 8వ వచనముతో కొనసాగిద్దాం.
그러나 우리나 혹 하늘로부터 온 천사라도 우리가 너희에게 전한 복음 외에 다른 복음을 전하면 어떤 결과가 온다고 했습니까?
మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరియొక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతయైనను మీకు ప్రకటించిన ఎడల ఏ విధమైన ఫలితము వచ్చును? అది దేవుడిని ఏమాత్రం విశ్వసించకపోవటం కంటే దారుణమైనది.
안 믿는 것보다 못한 그런 결과가 오고 만다고 했습니다.
ఎవరైనా భిన్నమైన సువార్తను ప్రకటించినట్లయితే అతడు శాపగ్రస్తుడవునుగాక.
다른 복음을 전하면 저주를 받을 9절입니다.
9వ వచనము.
우리가 전에 말하였거니와 내가 지금 다시 말하노니 만일 누구든지 너희의 받은 것 외에 다른 복음을 전하면 저주를 받을지어다.
మేమిదివరకు చెప్పిన ప్రకారమిప్పుడును మరల చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్తగాక మరియొకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడలవాడు శాపగ్రస్తుడవునుగాక.
연거푸 연거푸 반복하고 있습니다.
పౌలు దీనిని మరలా మరలా నొక్కి చెప్పాడు.
오직 하나님께서 우리에게 가르침 주시고 배우게 하신 그 그리스도의 복음 안에 우리 모든 믿음이 운용이 되어야 되겠고 그 안에서 열심을 내야 되겠습니다.
దేవుడు మనకు అనుగ్రహించిన క్రీస్తు సువార్త కొరకు మాత్రమే మనం మన విశ్వాసాన్ని సాధన చేయాలి మరియు శ్రద్ధగా పనిచేయవలెను.
그 복음 아닌 잘못된 어떤 복음 안에서 열심을 낸다고 한다면 그건 하나님과 어떻게 관계가 되는 것입니까?
ఏమాత్రం సువార్త కాని భిన్నమైన సువార్త కొరకు మనం బాగా కష్టపడినప్పటికీ దేవునితో మన సంబంధానికి ఏమి జరుగును?
열심 내면 낼수록 하나님과 더 거리가 멀어지게 되고 하나님과 더 큰 원수가 될 수밖에 없는 것입니다.
మనం ఎక్కువగా కష్టపడి పనిచేసిన కొలది దేవునికి శత్రువుగా మారి అంత ఎక్కువగా దేవునికి దూరంగా వెళుదుము.
그래서 우리가 성경을 배워야 될 이유들이 이런 많은 어떤 이유가 있기 때문에 오늘 우리가 지금 지키고 있는 이 안식일, 또 우리가 지키는 새 언약의 유월절, 이런 것이 과연 그리스도의 복음인가 아닌가, 이것도 성경을 통해서 배워야 되겠습니다.
మనమెందుకు పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయవలెనో అనేక కారణాలు ఉన్నందున మనం ఈరోజు ఆచరిస్తున్న విశ్రాంతి దినము మరియు క్రొత్త నిబంధన పస్కా క్రీస్తు యొక్క సువార్తకు చెందినవా కాదా అని మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకోవలెను.
자, 오늘 그 문제부터 하나씩 또 문제를 풀어가면서 사마리아 땅끝까지 이 복음을 전할 수 있는 우리가 또 되도록 합시다.
ఈ ప్రశ్నలకు ఒక్కొక్కటిగా సమాధానమిస్తూ రండి ఈ సువార్తను సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించగలిగే దేవుని ప్రజలుగా మారుదాం.
마가복음 1장 1절의 말씀
రండి మార్కు 1వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు సువార్త ప్రారంభము.
하나님의 아들 예수 그리스도의 복음의 시작이라고 했습니다. 자, 복음의 시작이라고 하시면서 맨 처음 예수님께서 우리에게 본보여 주시고 행하신 일이 뭐였습니까?
యేసు సువార్తను చేపట్టడం ప్రారంభించినందున యేసు మన కొరకు చూపించిన మొదటి మాదిరి ఏమిటి?
3절에 계속
రండి 3వ వచనముతో కొనసాగిద్దాం.
광야에 외치는 자의 소리가 있어 가로되 너희는 주의 길을 예비하라 그의 통로를 평탄케 하라.
భూమార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్తైన యెషయాచేత వ్రాయబడినట్టు బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారుమనస్సు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచు వచ్చెను.
기록된 것과 같이 세례 요한 즉 침례 요한이 이르러 광야에서 죄 사함을 받게 하는 회개 침례를 전파하니 온 유대 지방과 예루살렘 사람이 다 나아가 자기 죄를 자복하고 요단강에서 그에게 침례를 받더라.
అంతట యూదయ దేశస్థులందరునూ యెరూషలేము వారందరునూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతనిచేత బాప్తిస్మము పొందుచుండిరి.
요한은 약대 털옷을 입고 뿔에 가죽띠를 메고 메뚜기와 설청을 먹더라.
యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొలచుట్టు తోలుదట్టియు ధరించుకునువాడు, అడవి తేనెను మిడుతలను తినువాడు.
그가 전파하여 가로되 나보다 능력이 많으신 이가 내 뒤에 오시나니 나는 그의 신발대 풀기도 감당치 못하겠노라.
మరియు అతడు నాకంటే శక్తిమంతుడొకడు నా వెనుక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పులవారును విప్పుటకు పాత్రుడను కాను.
나는 너희에게 물로 세례 즉 침례를 주었거니와 그는 성령으로 너희에게 침례를 주리라.
నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చితినిగాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిస్మమిచ్చునని చెప్పి ప్రకటించుచుండెను. ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తిస్మము పొందెను.
그때 예수께서 갈릴리 나사렛에서 와서 요단강에서 요한에게 침례를 받으시고 물에서 올라오시더라 하셨습니다.
వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు.
맨 처음 그리스도께서 보여주신 침례라는 이와 같은 의식이 복음의 시작이라고 볼 수 있겠습니다.
ప్రారంభంలో యేసు చూపించిన మొదటి మాదిరి బాప్తిస్మము. ఇది సువార్త యొక్క ప్రారంభముగా పరిగణించబడవచ్చు.
자, 그 다음 이제 그리스도께서 또 행하신 내용 가운데 14절로 넘어가겠습니다.
ఇప్పుడు క్రీస్తు చేసిన కార్యములన్నిటిలోకెల్లా రండి 14వ వచనాన్ని చూద్దాం.
요한이 잡힌 후 예수께서 갈릴리에 오셔서 하나님의 복음을 전파하여 가라사대 때가 찼고 하나님 나라가 가까웠으니 회개하고 복음을 믿으라 하시더라 하고 했습니다.
యోహాను చెరపట్టబడిన తరువాత యేసు, కాలము సంపూర్ణమైయున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచూ దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
자, 복음을 믿으라고 하시는데 이 복음에 대해서 우리가 배우지 아니하면 믿을 수가 있습니까?
యేసు సువార్తను నమ్మండి అని చెప్పారు. కాని ఆ సువార్తను అధ్యయనం చేయకుండా మనమెలా దానిని నమ్మగలము?
없습니까? 예. 마가복음 1장 21절 저희가 가버나움에 들어가니라.
మార్కు 1వ అధ్యాయం 21వ వచనము. అంతట వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి.
예수께서 곧 안식일에 회당에 들어가 가르치시니 뭇 사람이 그의 교훈에 놀라니 이는 그가 가르치는 것이 권세 있는 자로 서기관들과 같이 아니함이로라 하고 했습니다.
వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను. ఆయన శాస్త్రుల వలెగాక అధికారము గలవానివలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి.
자, 예수님께서 안식일을 지키는 것 누구의 규례라고 누가복음 4장에는 기록되어 있습니까?
లూకా 4వ అధ్యాయం ప్రకారం విశ్రాంతి దినమును ఆచరించటం ఎవరి ఆజ్ఞ?
예, 당신의 그 규례로서 안식일 예배에 임하신 예수님의 그 모습을 복음 가운데서 또 볼 수가 있습니다.
సువార్తలో యేసు విశ్రాంతి దినపు ఆరాధనను తన వాడుక చొప్పున ఆచరించారనే విభిన్నమైన నమోదులను మనం చూడవచ్చు. మార్కు 14వ అధ్యాయం 12వ వచనము.
마가복음 14장 10절
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కాపశువును వధించినప్పుడు ఆయన శిష్యులు, నీవు పస్కాను భుజించుటకు మేమెక్కడికి వెళ్ళి సిద్ధపరచవలెనని కోరుచున్నావని ఆయన నడుగగా,
무교절의 첫날 유월절 양 잡는 날에 제자들이 예수께 여짜오되 우리가 어디로 가서 선생님으로 유월절을 잡수게 예비하기를 원하시나이까 하매 예수께서 제자 중에 둘을 보내시며 가라사대 성내로 들어가라.
ఆయన, మీరు పట్టణములోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్లకుండ మోయిచున్న యొక్క మనుష్యుడు మీకెదురుపడును.
그리하면 물 한 구리를 가지고 가는 사람을 만나리라.
వాని వెంటబోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానిని చూచి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది ఎక్కడనని బోధకుడడుగుచున్నాడని చెప్పుడి.
그를 따라 들어가서 어디든지 그의 대가를 너희 주인에게 이르되 선생님의 말씀이 내가 내 제자들과 함께 유월절을 먹을 나의 객실이 어디에 있느냐 하시더라.
అతడు సామగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ మన కొరకు సిద్ధపరచుడని చెప్పి తన శిష్యులలో ఇద్దరిని పంపెను.
그리하면 자리를 베풀고 예비된 큰 다락방을 보이리라. 거기서 우리를 위하여 예배하라 하신대 저희가 나가 성내로 들어가서 예수의 하시던 말씀대로 만나 유월절을 예비하더라 하고 했습니다.
శిష్యులు వెళ్లి పట్టణములోనికి వచ్చి ఆయన వారితో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి.
자, 이렇게 해서 유월절을 예수님께서 제자들과 더불어 지키시는 그 장면이 복음 가운데 또 한 부분으로서 기록되어 있습니다.
యేసు తన శిష్యులతో కలిసి పస్కాను ఆచరించే దృశ్యము కూడా సువార్తలో భాగంగా నమోదు చేయబడెను.
안식일 지키는 것도 복음이요, 유월절 지키는 것도 복음이요, 침례 받는 것도 결국 복음입니다.
విశ్రాంతి దినము మరియు పస్కాను ఆచరించుట సువార్త. బాప్తిస్మము కూడా సువార్త.
자, 그러면 그리스도께서 행하신 이 모든 행적을 우리가 반드시 따라야 되겠습니다.
క్రీస్తు యొక్క అన్ని అడుగుజాడలను వెంబడిస్తూ మనం ఆయన మార్గంలో నడవవలెను.
그렇다면 마가복음 7장에서는 이 복음을 가리켜서 하나님의 계명이라고도 표현한 장면이 있죠.
మార్కు 7వ అధ్యాయములో సువార్త దేవుని యొక్క ఆజ్ఞలు అని పిలవబడే దృశ్యము కలదు. మార్కు 7వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడినట్లుగా, అందుకాయన వారితో ఈలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురుగాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
7장 6절의 말씀 보시면 가라사대 이사야가 너희 내식하는 자에 대하여 잘 예언하였도다 기록하였으니 이 백성이 입으로는 나를 존경하며 마음은 내게서 멀도다.
వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే.
사람의 계명으로 교훈을 삼아 가르치니 나를 헛되이 경배함이로다 하였나니라. 사람의 계명은 결국 왜 헛되냐 하고 보니까 그리스도의 복음이 아니었습니다.
మనుష్యుల పద్ధతులు ఎందుకు వ్యర్థమైనవిగా పరిగణించబడతాయి? ఎందుకనగా అవి క్రీస్తు యొక్క సువార్త కావు. ఇది భిన్నమైన సువార్త.
다른 복음이죠. 너희가 하나님의 계명을 버리고 사람의 유전을 지키느니라.
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. మరియు ఆయన, మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు.
또 가라사대 너희가 너희 유전을 지키려고 하나님의 계명은 잘도 저버린다 하고 였습니다. 자, 일요일 지키려고 뭘 저버립니까?
ఆదివారపు ఆరాధనను ఆచరించుటకు వారు వేటిని విడిచిపెట్టారు?
안식일을 저버리고, 크리스마스 지키려고 유월절도 저버리고, 그런 부분들을 오늘날 교회에서 많이 찾아볼 수 있습니다.
విశ్రాంతి దినము, క్రిస్మస్ జరుపుకునుటకు వారు పస్కాను విడిచిపెట్టారు. ఈ రోజులలో అబద్ధ సంఘాలలో అనేక సందర్భాలు జరగటం మనం సులభంగా చూడవచ్చు.
골로새서 1장 23절 여러분,
రండి కొలస్సీయులు 1వ అధ్యాయం 23వ వచనము వద్దకు వెళ్దాం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి, మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి యుండినయెడల ఇది మీకు కలుగును.
만인이 너희가 기초에 거하고 터 위에 굳게 서서 너희 들은 바 복음의 소망에서 흔들리지 아니하고 그리하리라. 이 복음은 다 만민에게 전파된 바요.
పౌలను నేను ఆ సువార్తకు.
나 바울은 이 복음에 뭘 되었다고요?
అతడు ఎలా మారెను? పరిచారకుడనైతిని.
자, 이 사도 바울은 자기 자신을 복음의 일꾼이라고 표현했지만 다른 성경에서는 또 다른 표현이 있습니다.
అపొస్తలుడైన పౌలు తనను తాను సువార్త పరిచారికుడు అని పిలుచుకున్నాడు. కాని మరొక వచనంలో అతను భిన్నమైన వ్యక్తీకరణను ఉపయోగించాడు. 2 కొరింథీయులు 3వ అధ్యాయం 6వ వచనం చూద్దాం.
고린도후서 3장 6절의 말씀
ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు, అనగా అక్షరమునకు కాదుగాని ఆత్మకే పరిచారకులమౌటకు మాకు సామర్థ్యము కలిగించియున్నాడు.
저가 또 우리로 새 언약의 일꾼되기에 만족해 하셔서 의문으로 하지 아니하고 영으로 하며 의문은 죽이는 것이요 영은 살리는 것임이라 하였습니다.
అక్షరము చంపునుగాని ఆత్మ జీవింపచేయును.
사도 바울은 고린도후서 3장에서 자신은 새 언약의 일꾼이다.
2 కొరింథీయులు 3వ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు తనను తాను క్రొత్త నిబంధన యొక్క పరిచారికుడు అని చెప్పుకున్నాడు.
골로새서 1장에서는 복음의 일꾼이다.
కాని కొలస్సీయులు 1వ అధ్యాయములో అతడు సువార్త యొక్క పరిచారికుడు అని పిలవబడెను.
이 말씀은 새 언약이 곧 뭐라는 뜻입니까? 복음이요.
క్రొత్త నిబంధన గురించి దీని అర్థం ఏమిటి?
새 언약이라는 의미 아니겠습니까?
సువార్త అనగా క్రొత్త నిబంధన అని దీని అర్థం కాదా?
그렇다면 새 언약은 복음이라고 하셨으니까 이 새 언약에 대해서 누가복음 22장 7절의 가르침을 함께 보시겠습니다.
క్రొత్త నిబంధన సువార్త అని అది సెలవిస్తుంది కాబట్టి రండి క్రొత్త నిబంధనలోకి చూద్దాం. రండి లూకా 22వ అధ్యాయం 7వ వచనం చూద్దాం. పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినమురాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్లి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను.
유월절 양을 잡을 무교절 일이 이른지라 예수께서 베드로와 요한을 보내시며 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라 하였습니다. 베드로, 요한 예수님의 12제자 가운데 제자들이 그들에게 유월절을 준비하도록 시켰는데 왜 지금 이 복음에 대한 문제를 보다가 갑자기 이 장면으로 돌아왔는가?
పేతురు, యోహాను వారు 12 శిష్యులలో ప్రముఖ శిష్యులు. పస్కాను సిద్ధపరచుడని యేసు వారికి సూచించారు. ఒక క్షణం క్రితం మనం సువార్త గురించి మాట్లాడుకున్నాము. మనమెందుకు ఈ దృశ్యం వద్దకు తిరిగి వచ్చాము?
이 유월절이 바로 복음이고 새 언약이기 때문입니다.
అది ఎందుకనగా పస్కా అనునది సువార్త మరియు క్రొత్త నిబంధన.
자, 20절입니다.
20వ వచనము.
저녁 먹은 후에 잔도 이와 같이 하여 가로사대 이 잔은 내 피로 세우는 새 언약이니 너희를 위하여 붓는 것이라 하고 했습니다.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకుని, ఈ గిన్నె మీకొరకు చిందింపబడుచున్న నా రక్తము వలననైన క్రొత్త నిబంధన.
새 언약의 진실을 유월절날 선포하시는 이 장면이 되겠습니다만 오늘 우리는 좀 내용을 함축시켜서 유월절이라는 이 장면을 가지고 과연 어느 교회에서 그리스도의 복음을 전하고 또 어떤 교회가 그리스도의 복음이 아닌 다른 복음을 전하고 있는가, 이걸 우리가 올바르게 배워야 되겠습니다.
ఇది క్రొత్త నిబంధన ప్రకటించబడిన పస్కా యొక్క రాత్రి. పస్కా ద్వారా ఏ సంఘము క్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తుందో మరియు ఏ సంఘము భిన్నమైన సువార్తను ప్రకటిస్తుందో మనం తేడాను గుర్తించగలము. మనం దీనిని సరిగ్గా గ్రహించవలెను.
유월절을 가리켜서 이 잔은 내 피로 세운 새 언약이니 너희를 위하여 붓는 것이다 했습니다.
పస్కాకు సంబంధించి యేసు, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని చెప్పారు.
자, 그렇다면 오늘날 유월절 지키는 그 교회는 그리스도의 복음을 지키고 있는 교회예요.
కాబట్టి పస్కాను ఆచరించే సంఘమే క్రీస్తు యొక్క సువార్తను గైకొనే సంఘము. ఒక సంఘము క్రొత్త నిబంధన యొక్క సత్యమును నిరాకరించినట్లయితే లేదా దానిని గైకొననట్లయితే,
유월절 새 언약을 이 진리를 거부하고 또 지키지 않고 있는 그런 교회가 있다.
అప్పుడు ఆ సంఘము నిస్సందేహంగా క్రీస్తు యొక్క సువార్త చేత కాక భిన్నమైన సువార్త చేత నియంత్రించబడుతుంది.
거기는 틀림없이 그리스도의 복음이 아닌 다른 복음이 그 교회를 지배하고 있다는 사실, 오늘 이해를 하시면 되겠습니다.
ఈరోజు మనం గ్రహించవలసినది ఇదే.
자, 복음에는 어떤 하나님의 약속이 담겨 있고 복음이 하는 역할이 무엇이길래 복음을, 즉 새 언약을 전하라고 하신 이유가 어디 있는지 에베소서 3장 6절의 말씀을 보겠습니다.
సువార్తలో ఏ దేవుని వాగ్దానమును కలిగియున్నది మరియు సువార్త ఏ పాత్రను పోషిస్తుంది? రండి ఎఫెసీయులు 3వ అధ్యాయము 6వ వచనము వద్దకు వెళ్లి సువార్తను, అనగా క్రొత్త నిబంధనను ప్రకటించుమని దేవుడు మనలను ఎందుకు ఆజ్ఞాపించారో గ్రహిద్దాం. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు.
이는 이방인들이 복음으로 말미암아, 자, 이방인들 하게 되면 하나님을 믿지 않았던 사람들이죠.
అన్యులు అనగా దేవుణ్ణి విశ్వసించని ప్రజలు.
믿지 않았던 사람들조차도 새 언약을 받아들이고 새 언약의 모든 그 가르침대로 준행하게 된다면 그 복음으로 말미암아 그리스도 예수 안에서 함께 후사가 될 수 있다고 했습니다.
విశ్వసించని వారు కూడా క్రొత్త నిబంధనను అంగీకరించి దాని బోధనల ప్రకారంగా జీవించినట్లయితే వారు సువార్త ద్వారా క్రీస్తు యేసులో వారసులుగా మారగలరు.
하늘나라를 유업으로 받을 수 있는 후사가 되고 그리스도의 그 지체가 되고 함께 약속에 참여하는 자가 될 수 있다라고 이렇게 알려주고 있습니다.
వారు పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనుటకు వారసులుగాను, క్రీస్తుతో పాటు ఏక శరీరము గలవారును మరియు వాగ్దానములో పాలుపుచ్చుకునువారును వారసులు కాగలరు అని వ్రాయబడినట్లుగా.
그 다음 7절에 이 복음을 위하여 그의 능력이 역사하시는 대로 내게 주신 하나님의 은혜의 선물을 따라 내가 일꾼이 되었다고 했습니다.
7వ వచనము. దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
그렇다면 오늘날 여러분과 저는 복음을 준행하고 있습니까?
అయితే మనం సువార్తను చేపట్టుచున్నామా? మనం విశ్రాంతి దినమును ఆచరిస్తామా?
안식일 지킵니까?
మనం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు మరియు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిస్మము పొందామా?
아버지와 아들과 성령의 이름으로 침례받고 있습니까? 유월절 지킵니까?
మనం పస్కాను ఆచరిస్తామా?
여인들은 예배할 때 머리에 수건 씁니까?
ఆరాధన సమయాలలో స్త్రీలు తలపై ముసుగు ధరిస్తారా?
초대교회에서 예수 그리스도께서 본보여 주신 모든 율례와 규례와 법도를 준행하고 있는 교회가 바로 우리 하나님의 교회.
తొలినాటి సంఘానికి యేసు క్రీస్తు ఒక మాదిరి వలె చూపించిన అన్ని నియమాలను మరియు కట్టడలను చేపట్టే సంఘము మన దేవుని సంఘము.
우리는 성경을 배워서 성경 속에서 우리를 위해서, 우리 인류를 구원하기 위해서 어떤 계획을 가지고 계신, 우리가 또 전해야 될 복음이라고 하는 것이 어떤 것인가를 정확히 알고 전할 줄 아는 시온의 모든 형제자매들 되셔야 되겠습니다.
పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయడం ద్వారా మానవాళి నిమిత్తము సువార్తను మరియు దేవుని యొక్క రక్షణ ప్రణాళికను మనం స్పష్టంగా గ్రహించగలము. సియోనులోని సోదర సోదరీలందరూ రండి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని సందేశాలను అందిద్దాం. మీరు అధిక కృపను పొందారని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀에 믿길 바라면서 말씀 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.